హాయ్, నమస్తే, వనక్కం. నేను మీ పూజాని. అసలు ఆషాఢమాసం అనగానే గోరింటాకు గుర్తొస్తుంది కదా ప్రతి ఒక్కరికి. అసలు ఆషాడమాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకోవాలి, దాని ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఇవాళ తెలుసుకుందాం. గోరింటాకు పెట్టుకోవడం వల్ల స్త్రీలకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోరింటాకు స్త్రీల గర్భాశయ దోషాలని తగ్గిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అరచేత మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. ఆషాఢమాసంలో వాతావరణంలో వచ్చే మార్పుల వలన ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి. అలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి గోరింటాకు ఆషాఢమాసంలో పెట్టుకోమని మన పెద్దలు చెప్తుంటారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం like, share and subscribe to my channel Mystic Tales by Pooja.